హలో.
హలో,
చెప్పండి, ఎవరు మేడం?
నా పేరు నిర్మలానండి. మహిపాల్ గారా PMR TV నుంచి?
అవును మేడం, చెప్పండి.
యా, నమస్తే అండి. సో నా పేరు నిర్మల, నేను ఇక్కడ షికాగోలో ఉంటున్నా, యుఎస్ లో.
నమస్కారం. మేడం.
ఆ, ఏం లేదండి, మీ దగ్గర మాట్లాడదామని kishan reddy గారు గురించి ఆ తెలంగాణలో వింటున్నా, లైక్ గాడిదగుడ్డ అది ఇది అని, ఆయన ఏమి పని చేయలే అని చెప్తున్నారు కదా. సో దాని గురించి కొన్ని విషయాలు షేర్ చేద్దామని. ఆ, ఎందుకు కిషన్ ఆ, kishan reddy గారికి మనము ఓటేసి గెలిపియాలా అని నేను చెప్దామని మీకు కాల్ చేశానండి.
ఓకే. ఎక్కడి నుంచి మాట్లాడుతారు మేడం మీరు?
ఆ, నేను షికాగో నుంచి అండి.
యుఎస్లో, అమెరికాలో ఉన్నారా మేడం?
అవునండి, అమెరికాలో ఉన్నాను. సో నేను ఇక్కడికి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. నాకు kishan reddy గారు మోర్ దెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బాగా తెలుసు.
ఆహా.
యా, కొన్ని విషయాలండి ఏమంటే, యాజ్ ఎన్ఆర్ఐ నేను వాట్ నేను ఏం షేర్ చేయాలనుకోనంటే, తను ఎన్ఆర్ఐస్ కి చాలా హెల్ప్ చేస్తారండి ఎప్పుడును. Like you know is very humble and down to earth person అని చెప్పగలను. ఎందుకంటే ఎప్పుడు ఏం హెల్ప్ కావాలన్నానో మాకు చాలా ఈజీగా అప్రోచ్ అయితే is always helps అండి. యాజ్ ఏ హోమ్ మినిస్టర్ గా అప్పుడు, అసిస్టెంట్ హోమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఆ ఎందుకు తను ఏం చేయలే అంటారో నాకు తెలియదు, కానీ ఆయన చాలా కేసుల్లో చేశారండి. ఎగ్జాంపుల్ ఎన్ఆర్ఐస్ కి మాకు చాలా సార్లు నేను అప్రోచ్ అయ్యాను తనకు. కొందరు ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ ఇక్కడ ఆంధ్రాలో ఒక అతను ఎవరో యాక్సిడెంట్ లో చచ్చిపోతే వాళ్ళ పేరెంట్స్ కి ఆ త్వరగా క్లియరెన్స్ కావాలి పాస్పోర్ట్ కి అంటే నేను అప్రోచ్ అయ్యాను వాళ్ళ పిఏ ద్వారా, తను కాల్ చేసి చెప్పారు. అలాగే ఆస్ట్రేలియాలో ఒకరు ఒక అతను వాళ్ళ మామగారు ఎవరో చచ్చిపోతే అప్పుడు కూడాను మన డిప్లొమాట్ కి రీచ్ కావాలంటే నేను ఆ అన్న వాళ్ళు kishan reddy గారు వాళ్ళ పిఏకి డీటెయిల్ గా ఇన్ఫర్మేషన్ పంపించాను. తను ఇమ్మీడియట్ గా కాన్సులేట్ జనరల్ కి ఆ, వాళ్ళకంతా ఇన్ఫార్మ్ చేశారు. సో ఇలాంటిగా ఎన్నో ఎన్నో తను థర్టీ ఇయర్స్ ప్లస్ నుంచి చాలా మందికి హెల్ప్ చేశారండి. అలాంటి ఆయనకి and you know is very strong and very good leader. మీరు చూస్తుంటారు, అందరినీ జతలో తీసుకెళ్తారు. Is not like you know unparliament words వాడేది కానీ అలాంటివి లేదు. Is very down to earth person. అలాగే మీరు తెలంగాణలో చూసుకుంటే తను చాలా చేశారు, చేయలేదని ఎందుకంటారు నాకు అర్థం కావడం లేదు. మీరు రైల్వేస్ తీసుకోండి, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకోండి, ఎగ్జాంపుల్ కోవిడ్ టైము ఎంతమంది వెళ్ళారండి హాస్పిటల్? మీరు చూస్తే అందరూ ప్రాణాలతో భయపడేవాళ్ళు, ఎవ్వరూ హాస్పిటల్కి వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్,
kishan reddy గారు ఒక్కరే more than twelve times he visited the hospitals. అంటే తన ప్రాణం కన్నా ఎక్కువ తన జనాలు పబ్లిక్ తన సేవ ఇంపార్టెంట్ అని వెళ్ళారు. అలాగే చూస్తే తను ముందు నిల్చుకొని ప్రతి ఒక్క resource, whether ventilators, oxygen concentrators, medicine, anything ఆ టైంలో ఉన్నాయా లేదా అని మానిటర్ చేసి దానికి ఏది కావాలో పిఎం కేర్ నుంచి అన్ని తెచ్చారు. ఇలాంటి వాళ్లకు మనం ఓటేసి మళ్ళీ ఇప్పుడు గెలిపిలేదంటే మనం చాలా లాస్ లో అవుతాము. తను ఇప్పుడు గెలిస్తే ఇంకా ఎక్కువ పని చేస్తారు. ఆల్రెడీ చాలా చేస్తున్నారు. మీరు ఆయన రిపోర్ట్ చూస్తే కనుక ఈ రిలీజ్డ్ మన ఒక ప్రజెంటేషన్ అది దయచేసి మీరు మీ ఛానల్ ద్వారా అందరికీ తెలిసే అట్లా స్క్రీన్ లో ప్లే చేయండి దయచేసి. It will be very helpful. మీకు లేదంటే నేను పంపిస్తాను అది. అవన్నీ చూశాక మేము ఇక్కడ కూర్చొని ఇంత దూరం ఉన్నా ఎందుకు మేము సపోర్ట్ చేయాలంటే we need that kind of development అండి. తెలంగాణ చాలా మంచిగా డెవలప్ కావాలంటే ఈ రోజు kishan reddy గారు అలాంటి వాళ్ళకి మనం ఓటేసి గెలిపియాలి అని నేను మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ మీ ఛానల్ ద్వారా దయచేసి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Is excellent person and చాలా మంచిగా సాఫ్ట్ గా మాట్లాడి ప్రతి ఒక్కటి మన పిఎం స్కీమ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, తెలంగాణకు తెస్తున్నారు. మీరు అలాగే చూసి ఎంత డబ్బులు తెచ్చారని you will know. ఆయన ఎన్ని museums, as a tourism minister example చెప్పాలంటే మన టెంపుల్స్ ని రివైవ్ చేస్తున్నారు.
ఉమ్,
అలాగే చాలా మ్యూజియంస్ ఎగ్జాంపుల్ నేను ఇవ్వలేను, అన్ని ఎగ్జాంపుల్ మ్యూజియంస్ ఓపెన్ చేశారు తను. అలాగే నువ్వు మీరు జే జమ్మూ కాశ్మీర్ లో టూరిజం నుంచి ఉండే టూ ఇయర్స్ లో it's lot of more than two crores people visit visit చేస్తున్నారు. ఇప్పుడు ఎన్ఆర్ఐస్ ప్రతి ఒక్కరు ఎవరు విజిట్ చేస్తున్నారు ఇండియాకి, వాళ్ళందరూ బుక్ చేస్తున్నారు జేఎన్కేకి వెళ్ళి రావాలని. ఎందుకంటే టూరిజం అక్కడ చాలా బాగా ఇంప్రూవ్ అయింది.
ఉమ్, ఉమ్,
అలాగే ఇంకా తను మళ్ళీ గెలిచి మళ్ళీ మినిస్ట్రీ వస్తే ఇంకా చాలా బాగా చేస్తారండి. దయచేసి I request everyone in Secunderabad, please vote to Kishan Reddy and Kishan Reddy అన్న and B J P. Don't forget Modiji. మన ఢిల్లీలో మోదీజీ ఉండాలా, అలాగే సికింద్రాబాద్ లో మన kishan reddy అన్న ఉండాలా. Thank you.
um.
Please vote for Kamal and vote for B J P, vote for Kishan Reddy గారు.
Madam మీరు ఇట్లా చెప్తున్నారు కాదు, మీరు ఇట్లా చెప్తున్నారు, మరి ktr అంటుండు ఆయన ఓన్లీ కురుకురేనే ఇచ్చిండు, ఇంకేం బ- ఏమి ఇయ్యలేదని చెప్తున్నాడు కదా.
ఆయన ktr గారు అంత అన్ని చెప్తారు కదండి.
ఉమ్.
When people in crisis, example Covid టైంలో తను కానీ తన డాడీ కానీ వెళ్ళారా అండి? వెళ్ళలే. ఎందుకంటే వాళ్ళకి ప్రాణం భయం. ఇప్పుడు కుర్కురే ఇచ్చారంటారు, వాళ్ళకు ఏమి చదువు రాదా?
<laughs>
లేదు కళ్ళు లేవా చూసేకి? ఎంత డెవలప్మెంట్ జరిగింది, ఒక్కటి కాదు రెండు కాదు.
ఆ.
నాకు టైం ఇస్తే ఒక ఓల్డ్ డే చెప్పగలనండి. తెలంగాణకి అంత డెవలప్మెంట్ చేశారు. ఎందుకు వీళ్ళు కళ్ళు తెరిచి చూడడం లేదంటే అగైన్ వాళ్ళు పవర్లోకి వస్తే లూట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇలా తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. So voters, please don't believe these people who are telling the lies, please.
ఇప్పుడు revanth reddy కూడా అంటుండు గాడిద గుడ్డు ఇచ్చిందా బీజేపీ పార్టీ kishan reddy అది ఇది అంటున్నాడు.
దయచేసి మీరు
అంటే బీజేపీ అంటున్నాడు అంటే kishan reddy కూడా ఏమి ఇవ్వలేదు అనే యాంగిల్ తీసుకొస్తున్నాడు. మరి మీరేమో మరి ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టించినాడు, ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చిండు కరోనా టైంలో, అదైతే నిజము. కానీ వాళ్ళకి ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చింది. ఇంకోటి kishan reddy అన్న కరోనా టైంలో అది అది కరోనా కంట్రోల్ కమాండ్ సెంటర్ అని ఉంటుంది, దానికి సంబంధించి దేశ నూట నలభై కోట్లకు అన్ననే ఇన్ఛార్జ్గా పెట్టిండు నరేంద్ర మోడీ గారు.
ఎగ్జాక్ట్లీ అండి. అంతేకాదండి, తను ఆ మీరు నార్త్ ఈస్ట్ తీసుకోండి, ఎక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చినా ఎక్సలెంట్ గా చేశారు. గాడిద గుడ్డు అంటున్నారు వాళ్ళు. యాక్చువల్ గా చెప్పాలంటే గోల్డెన్ గుడ్డు ఇచ్చారండి తెలంగాణకు. That's what I can say. Actual గా వాళ్ళు గాడిద గుడ్డు అని తప్పు చేశారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ they are looking at the stats. తెలంగాణకు సెంటర్ ఏం చేసింది, kishan reddy గారు ఏం చేశారని ఇప్పుడు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటున్నారు. మేము ఈ సోషల్ మీడియాలో మేమంతా స్ప్రెడ్ చేస్తున్నాము, ట్వీట్ చేస్తున్నాము, ఎంత వర్క్ అయింది, ఎన్ని డబ్బులు వచ్చాయని కూడా చూడండి మీరు ఛానల్ ద్వారా లేదా తన ప్రజెంటేషన్ ఇచ్చిన ద్వారా everything including roads, sewage, other civic infrastructure, health, baby show, Poshan Abhiyan Abhiyan చేశారు, schools, colleges infrastructure, railways, health infrastructure and everything అండి. Take any field, they helped. అది ఇంత తెలియక వీళ్ళు ఇలా అబద్ధాలు మాట్లాడతారంటే they are actually going to get negative votes. అది తెలీదు వాళ్ళకు, ఇది పాజిటివ్ అవుతోంది ప్రతి ఒక్కదానికి. ఎందుకంటే మేము అడ్వర్టైజ్ చేయాల్సిన పని లేదు. మేము మీ kishan reddy గారు అండ్ బీజేపీ వాళ్ళు అడ్వర్టై అడ్వర్టైజ్ చేసే పని లేదు, ఎందుకంటే వీళ్ళే చేస్తున్నారు. వాళ్ళు చేయంగా జనాలు ఎక్కువ అర్థం చేసుకుంటున్నారు. They are learning more about these things which are not really like the public all these days. వాళ్ళకి అది అర్థం కావడం లేదు. కానీ నా నేను చెప్తున్నట్లా ఢిల్లీలో మోదీజీ ఉండాలా, సికింద్రాబాద్ లో kishan reddy గారు ఉండాలా, తెలంగాణకు ఎంటైర్ ఇండియాకు తను ఎప్పుడు చాలా వర్క్ చేస్తారు. That's what I seen in my eyes and I know him very well అండి. Is very nice guy, nice person. We cannot afford to lose him అండి. kishan reddy గారు అలాంటి వాళ్ళు మనకు దొరకాలంటే we are really have to do lot of పుణ్యం. So I request every voter, please please vote.
Madam మీకు ఇంకోటి అంటే మీకు తెలుసో మీ దాకా దృష్టికి వచ్చిందో లేదో, నాకు నేను అంటే గ్రౌండ్లో తిరుగుతున్నాను సికింద్రాబాద్ పార్లమెంట్లో. నాకు ఒక విషయం తెలిసింది. అంటే మొన్న kishan reddy గారి సతీమణితో కూడా నేను ఇంటర్వ్యూ చేశాను. ఇంకా కొంత తిరిగితే నాకు తెలిసింది ఏంటంటే ఈ దేశంలో ఏ ఎంపీ చేయని ఒక మహత్తరమైనటువంటి ఒక అద్భుతమైన పని చేసిండు. ఏ ఎంపీ కూడా చేయలేదు. మీకు చెప్తే షాక్ అయిపోతారు.
చెప్పండి.
అయితే ఒక పదహారు ఉపాధి శిక్షణ సెంటర్లు పెట్టండి మేడం. పదహారు ఉపాధి శిక్షణ సెంటర్లు సికింద్రాబాద్ పార్లమెంట్లో పెట్టి అమ్మాయిలు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, ముస్లింలైనా హిందువులైనా చాలా పేదరికంలో ఉంటారు. అమ్మ నాన్న కూడా కొంచెం భరించలేని వాళ్ళకి ఏం చేసిందంటే పదహారు ఉపాధి శిక్షణ సెంటర్లు పెట్టి ఆ ఉపాధి శిక్షణ సెంటర్లలో ఫస్ట్ మగ్గం వర్క్కు ప్రయారిటీ. మగ్గం వర్క్ నేర్చుకుని బ్లౌజ్ ఇట్లా ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ, ఎంగేజ్మెంట్లకు కానీ, ఫంక్షన్లకు కానీ బ్లౌజెస్ అంటే ఇప్పుడు అంటే మగ్గం వర్క్తో చేయించిన బ్లౌజెస్ వేసుకోవడానికి అమ్మాయిలు ఇష్టపడుతారు. ఒక్కొక్కరు నెలకు నలభై వేలు యాభై వేలు సంపాదించుకునేటోళ్ళని తయారు చేస్తూ ఉన్నారు. తర్వాత బ్యూటీ పార్లర్కి సంబంధించి అది చేపిస్తున్నారు, టైలరింగు, తర్వాత గాజుల తయారీ, బ్యాగుల తయారీ, కొవ్వొత్తుల తయారీ, ఇవన్నీ కూడా ఉచితంగా శిక్షణ ఇప్పిస్తున్నారు. నలభై మంది టీచర్లను పెట్టి పదేళ్ళల్లో ఇరవై వేల మందికి ఉపాధి శిక్షణ ఇచ్చిర్రు. ఈ ఇరవై వేల మంది ఇప్పుడు ఆనందంగా అద్భుతంగా బతుకుతున్నారు వాళ్ళ కుటుంబాలతోనే. వాళ్ళ ఆయన పేరు కూడా పెట్టుకోకుండా అటల్ బిహారీ వాజ్పేయి పేరు పెట్టుకుని ఏబీవీ ఫౌండేషన్ అని పెట్టినాడు. ఈ దేశంలో ఏ ఎంపీ అన్న ఈ పని చేసిండా? ఇప్పుడు ఇంకా రన్నింగ్ అవుతుంది. ఇప్పటికైనా ప్రతి బ్యాచ్లో నలభై మంది చదువుకుంటారు. పదహారు సెంటర్లలో అన్ని కోర్సులు ఉచితంగా, అన్ని కోర్సులు ఉచితంగా చేపిస్తారు. ఇప్పటికైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళ ఏబీవీ ఫౌండేషన్ కాంటాక్ట్ చేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తారు. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒక రెండు వేల మందికి చెప్తూనే ఉంటారు. ఇంకెంతమందికైనా చెప్తూ ఉంటారు. అసలు ఈ విషయం ప్రపంచానికి తెలియదు.
వావ్ వావ్ వెరీ గ్రేట్ అండి.
ఒక్కొక్క
ఇంకా ఒకటి మీకు చెప్పాలండి, తను ఆ ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్ కి ఎంత ఎంత ఒత్తు ఇస్తారంటే he's giving so much importance. Example చెప్పాలంటే నేను ఒక ఇంటర్వ్యూలో వింటూ ఉంటే వాళ్ళు ఈవెన్ గవర్నమెంట్ స్కూల్స్ లో they setting up science labs అండి, అండ్ డిజిటల్ క్లాస్ రూమ్ చేశారంట. సికింద్రాబాద్ లో they have like you know twenty three Atal tinkering labs ఉన్నాయంట. లుక్ లుక్ వాళ్ళు చూడండి గవర్నమెంట్ స్కూల్స్ కి ఎంత ఒత్తిస్తున్నారు, how infrastructure Secunderabad లో వాళ్ళు ఇచ్చేస్తున్నారని. ఇంకా ఐఏ ఐటీఐ కూడా అక్కడ పెట్టారని నాంపల్లిలో విన్నా యాక్చువల్ గా. And also lot of toilet cleaning కూడాను తను ఆ ప్రతి హై స్కూల్లో చేపిస్తున్నారు అని విన్నాను.
అవును అవును
అలా చూస్తే he's giving so much importance for the youth are coming up or future generation కూడాను ఇంత చేస్తున్నారంటే we should understand అండి. ప్రతి ఒక్కటి చేసింది నేను చేశాను చేశాను అని చెప్పి ఒక పర్సెంట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకునే కన్నా హండ్రెడ్ పర్సెంట్ చేసి తను చెప్పుకోలేదంటే that itself shows how good is అని. ఇప్పుడు మనం అందరూ చేస్తాము, ఎవరో ఒకరు చిన్న పని చేస్తే నేను మీడియా మీడియాలో రావాలా అని, ఆర్టికల్లో రావాలా అని పెద్ద ఫోటో పెట్టుకుని అలా చెయ్యరు. సో మీరు చూసి ఇంకా బేబీ హెల్త్ గురించి ఇప్పుడు ఎంత అంటే what I'm trying to tell is is looking for the future of the Bharat.
అవును
చెప్పాలంటే ఇప్పుడు జనరేషన్ కి మంచిగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచిగా న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి, వాళ్ళని చూసుకోవాలి అనేది తనకు ఉంది కాబట్టి ఇలాంటివన్నీ చాలా చేశారండి. సికింద్రాబాద్ లో మీరు నాకు చెప్పింది ఎవరు అంటే ఎస్పెషల్లీ స్కూల్స్ కి చాలా ఇంపార్టెన్స్, హయ్యర్ ఎడ్యుకేషన్ కి, లేటెస్ట్ టెక్నాలజీకి, and he's doing lot of things in schools. So అది కూడా అలాంగ్ విత్ మీ స్కిల్ డెవలప్మెంట్ చెప్పారు కదా, అది very important important for women especially who are backward, minorities కావచ్చు, పల్లెల్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ లేకుండా వాళ్ళు కావచ్చు, వాళ్ళు అందరూ బతకాలా అనుకుంటే హీస్ డూయింగ్ లాట్ అండి.
ఉమ్, ఉమ్, అవును.
That's what we want. ఎంపీగా ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మనకి ఏం కావాలంటే working for the public. That's what he's doing. He's doing more than what anyone is expected, beyond expect.
మీరు అంటే nutrition health Madam, nutrition health అంటే గుర్తొచ్చింది. వాళ్ళు ఇప్పుడు చాలామంది పేదవాళ్ళకు న్యూట్రిషన్ బేబీ హెల్త్ కిట్స్ అని పెట్టేసి ఒక ఎనిమిది వేలు పదివేల వరకు కిట్స్ ఫ్రీగా ఇచ్చిరట అంట. అంట హెల్తీ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ హెల్త్కి సంబంధించి అన్నీ ఉంటాయంట. వికలాంగులకు ఒక పదివేల మంది వరకు దాదాపు వాళ్ళకు సైకిల్స్ will ఇంత అంత సైకిల్ తిప్పాలంటే కష్టమవుతుందని ఎలక్ట్రికల్ సైకిల్స్ అవి ట్రైపాడ్ లాంటివి ఇచ్చేసి ఫ్రీగానే, మళ్ళీ ఎక్కడ కూడా డబ్బులు తీసుకోకుండా. మళ్ళీ ఒక పదహారు దాకా స్కూళ్ళు అంబర్పేటలో గవర్నమెంట్ స్కూళ్ళు కట్టించిండంట. అక్కడ ఇప్పుడు కొన్ని వేల మంది పేదవాళ్ళు చదువుకుంటున్నారు. అట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఒక పెద్ద పుస్తకమే రాయొచ్చు, కానీ ఆయన ఏం చెప్పుకోలేకపోయిండు ఇంతకాలం మరి.
యా అదే అండి, ఏమేమి చెప్పుకోలే కాబట్టి ఇప్పుడు వీళ్ళే చెప్పుకుని అట్లా చేశారు. టిఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఏమీ దొరకడం లేదు నెగిటివ్స్. సో they are వాళ్ళు ఏదో చేసే ఏదో జరుగుతోంది. వాళ్ళు యాక్చువల్ గా they they better to shut their mouth and do whatever they are doing instead of doing this and helping us. That's good one way. So ఇంకొకటి అండి, మీరు రైల్వే స్టేషన్, మా ఫ్రెండ్ సికింద్రాబాద్ నుంచి ఉంది, ఆమె చెప్తుంది నంబర్ వన్ రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ లో వెరీ గుడ్ అండ్ చాలా బాగా మోడర్న్ మోడర్న్ గా చేశారని, అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉందని, అక్కడ అంత మంచిగా చేశారు అక్కడ రైల్వే స్టేషన్ అని.
Madam చెప్పండి. ఆ, ఉమ్,
And they also said like you know there lot of other railways, yeah Yadadri కావచ్చు, మళ్ళీ నాంపల్లిలో కావచ్చు, they are very modernised చేశారట. తనే యాక్చువల్ గా అన్ని ఇప్పుడు వందే భారత్ నాలుగు వేశారు.
ఆ.
ఇప్పుడు తిరుపతి విశాఖపట్నంకి, Yesvantpur to Bengaluru, sorry Bengaluru to Yesvantpur to Telangana, ఇవన్నీ చూస్తే తను ఏమీ చేయలేదనేది ఎట్లా చెప్తారండి? లాట్ ఆఫ్ బడ్జెట్, అంత బడ్జెట్ తేవాలంటే
అవును మేడం. ఆ,
kishan reddy వర్క్ చేస్తేనే వచ్చింది కదా. మనం ఏం కావాలని అడిగితేనే, అమ్మ కూడా అడిగితేనే అన్నం పెడుతుంది.
ఆ,
తను అడగకపోతే మోదీజీ ఇచ్చేది అంత ఇస్తారో లేదో తెలీదు. కానీ మన kishan reddy గారు అలాంటి వాళ్ళు ఉండి అక్కడ మనకు వర్క్ చేస్తున్నారు కాబట్టి Telangana is getting so much development and roads and railways. మీరు ఇందాక అన్ని చెప్పారు కదా, ఎక్సలెంట్ వర్క్, ఎక్సలెంట్ వర్క్.
అవును. అదే నా జీవితంలో కూడా ప్రజల పట్ల ఇంతగానం చేసిన వ్యక్తిని నేను చూడలేదు. కానీ అసలు ఎక్కడ కూడా చాలామంది తెలియక పాపం వాళ్ళ ప్రజలు కూడా తెలియక మాకేం చేసిన అనేది కొంతమందికి ఉంది. మీరు క్లారిఫికేషన్ ఇచ్చారు madam, thank you so much. అదేవిధంగా అమెరికాలో ఇప్పుడు ఎక్కువ ఎవరి గురించి ఉంది మేడం డిస్కషన్? పిఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు అమెరికా, చికాగో కానీ వాషింగ్టన్లో కానీ ఓవరాల్గా ఎన్ఆర్ఐలు ఏమనుకుంటున్నారు?
Entire entire globe లో ఇప్పుడు బిఫోర్ మోదీజీ మేము ఇండియన్స్ అని ఎవరు గుర్తుపట్టేవాళ్ళు కూడా కాదు. మనకు ఎలా అంటే ఒక థర్డ్ క్లాస్ లాగా world third class third class world people లాగా చూసేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అండి the respect so much.
um,
Indians అంటే మన కల్చర్ కావచ్చు. మోదీజీ వచ్చాక amazingly everyone is looking at like you know with respect and lot of love and అందరికీ విద్య రావాలి, చూడాలి అని ఉంది. ఎందుకంటే మనము డెవలప్మెంట్ లో కావచ్చు, and even Modiji proved himself as number one world leader అని. ఎలా అంటే ప్రతి ఒక్కటి ఓన్ డిసిషన్ తీసుకుంటారు, ఎవరు చెప్పినట్లు everyone is looking at him.
ఉమ్,
So ఇప్పుడు ప్రతి నార్మల్ పర్సన్ కూడా అండి, ఎప్పుడు మీరు మోదీజీ గురించి మాట్లాడితే they will say respect this guy so much అంటారు.
ఉమ్,
అంత మంచిగా మోదీజీ గురించి మాట్లాడే వాళ్ళు మనం మనం before this I don't know if anyone knew who is our P M.
ఓ,
అలాంటిలో ఇప్పుడు ఎవరినన్నా అడగండి, we know Narendra Modiji అని చెప్పే చెప్తారండి. మాకైతే చాలా బాగా ఉంది. And the way it is going on is like development real గా ఇలాంటిది మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయింటే ఎవ్వరు అట్లా వేరే కంట్రీస్ కి వెళ్ళేవాళ్ళు కాదేమో అనిపిస్తుందండి.
ఉమ్. <laughs>
అన్బిలీవబుల్ గా డెవలప్ అవుతా ఉంది. వేరే కంట్రీస్ అందరూ మన వైపు చూస్తున్నారు ఇప్పుడు.
అన్నిటికి మించి మీకు బాగా మీకు బాగా రెస్పెక్ట్ ఉంది అంటారు, భారతీయులంగా గర్వపడుతున్నారు అంటారు మోడీ పిఎం వల్ల, అంతేనా మీరు చెప్పేది?
సో that అవునండి. దాంట్లో ఇప్పుడు మనకు ఒక జాబ్స్ కావచ్చు, కంపెనీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఇండియా వైపు చూసేది ఎందుకు అంటే ఇప్పుడు మేమే ఇప్పుడు మా కంపెనీనే తీసుకోండి, we are actually మా మోదీజీ వచ్చాక everything is becoming so easy. అక్కడ కంపెనీ ఓపెన్ చేయడం కానీ, జాబ్స్ రావడం కానీ, మళ్ళీ ఇక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వెళ్ళడం కానీ, అవన్నిటికీ ఎక్కువ అన్ని వర్తిస్తున్నారు అండ్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. And you know everyone knew that భారతంలో చాలా పొటెన్షియల్ ఉంది, యూత్ ఎక్కువ ఉన్నారు, వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు.
ఉమ్,
కానీ మనకు అలా ఆపర్చునిటీస్ మిస్ అయ్యాయి. మీరు తీసుకుంటే నైన్టీస్ లో నైన్టీన్ నైన్టీ నుంచి ఆ టైంలో మనకి ఇలాంటి ప్రధానమంత్రి గారిని ఉండింటే మనం చైనా కన్నా ఇప్పుడు ముందుండేవాళ్ళండి. ఎందుకంటే ఆ టైంలో ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ అన్ని మూవ్ అయినాయి. అప్పుడు మనకు అక్కడ చాలా టఫ్ రూల్స్ ఉన్నాయి, ఎవరు welcome చేసేవాళ్ళు లేరు కాబట్టి ప్రతి ఒక్కరు వేరే కంట్రీస్కి వెళ్ళిపోయినాయి, చైనా, వియత్నాం అటు సైడ్. అయితే మనకు ఇప్పుడు టూ లేట్ అయినా we got excellent prime minister గారు. We have to keep Narendra Modi గారు as long as possible, like forever as P M అండి. Then only we're going to see like you know very quick super light and super power అవుతుంది. That's what we're seeing it.
Thank you thank you madam, thank you so much. మీరు చాలా మంచి విషయాలు చెప్పినందుకు thank you so much.
Thank you Mahipal గారు, thank you so much for giving me this opportunity. మీరు కాల్ చేస్తే తీస్తారో లేదో అనుకున్నా, కానీ please thank you so much for giving me this time. I wanted to clarify about Kishan Reddy అన్న, so I did. Thank you so much.
Okay madam, thank you.
నమస్తే అండి, నమస్తే.